ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులు విజయవంతంగా పూర్తి కావాలని ఆకాంక్షిస్తూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు తల్లం శేఖర్ ఆధ్వర్యంలో గురువారం పాదయాత్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గురువారం ఆరగ్రహారం కన్యక పరమేశ్వర అమ్మవారి దేవస్థానం వద్ద నుంచి ప్రారంభమైన ఈ పాదయాత్ర పట్టాభిపురం రామాలయం మీదుగా గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడి, అనంతవరం వెంకటేశ్వర స్వామి గుడి, వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి వరకు సాగనుంది. ప్రతి ఒక్క దేవస్థానంలో నూటొక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకుంటున్నట్లు తల్లం శేఖర్, కొనకల్ల సత్యం మీడియాకు వివరించారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో అమరావతి రాజధాని అద్భుతంగా రూపుదిద్దుకుంటుందని చెప్పారు. శుక్రవారం దేశ ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొని రాజధాని పునర్నిర్మాణ సభ విజయవంతం చేసేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు టంగుటూరి శివ, వేమ విజయకాంత్, నాగభూషణం, పూసల శ్రీను, చింతకాయల వెంకటసాయి, కొత్తమాస శ్రీనివాసు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే రేపు మే రెండో తారీఖున అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపనకి మోడీ గారు వస్తున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగే పునర్నిర్మాణ పనులకు ఆకాంక్షిస్తూ, ఏదైతే గత ప్రభుత్వంలో అమరావతిని నిర్వీర్యం చేసి జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన కొనసాగించాడో దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మోడీ గారు లక్ష కోట్లు పెట్టుబడుల లక్ష్యంగా రేపు అమరావతికి విచ్చేస్తున్న సందర్భంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా అమరావతి పునర్నిర్మాణం జరగాలని కోరుకుంటూ అమరావతి గుంటూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి నుంచి ఐదు గుళ్ళలో ఒక్కొక్క గుడి దగ్గర వెయ్యి కొబ్బరికాయ కొట్టుకుంటూ పాదయాత్ర కొనసాగిస్తున్నాము. ఇక్కడ కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర నుంచి బయలుదేరి పట్టాభిపురం రామాలయం వద్దకు, తర్వాత గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద మొక్కుబడి చెల్లించుకొని అనంతరం అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మొక్కుబడులు చెల్లించుకొని వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చేరుకోవడం జరుగుతుంది.
రాజధాని అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, స్వర్ణాంధ్ర నిర్మాత, ప్రపంచంలోనే ఏ ముఖ్యమంత్రి కానీ చేయలేని పని చేయగల సమర్థున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు మన అమరావతి పునర్నిర్మాణానికి నరేంద్ర మోడీ గారిని పిలిపించి మళ్ళా ఈ ఆంధ్రప్రదేశ్కి ఇదే ఏకైక రాజధాని అమరావతిని తెలియజేస్తూ లక్ష కోట్ల పెట్టుబడి ధ్యేయంగా ప్రపంచంలో ఏ రాష్ట్రానికి ఏ దేశానికి కూడా లేని రాజధానిని మన ఆంధ్రప్రదేశ్కి ఐదు కోట్ల ఆంధ్రుల కల కాదు, ప్రపంచంలో ఇరవై కోట్ల ఆంధ్రుల కలగా దీన్ని పునర్నిర్మాణం చేయబోతున్నారు. కాబట్టి ఈ యొక్క పునర్నిర్మాణానికి సంఘీభావంగా మా మిత్రుడు పశ్చిమ నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు తల్లం శేఖర్ గారి ఆధ్వర్యంలో జరగబో ఈ కార్యక్రమానికి ప్రజల మద్దతుతో పాటు ఆ దేవుని మద్దతు, Telugu Desam party, B J P, Janasena, N D A కూటమి మద్దతు కూడా కూడగట్టుకొని ఈ పాదయాత్రని చేస్తున్నాడు. ఈ పాదయాత్ర సంఘీభావంగా నగరంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ప్రతి ఈ అమరావతి పునర్నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉన్నారు. కాబట్టి మా యొక్క వాణిజ్య విభాగ అధ్యక్షుడు తల్లం శేఖర్ గారి పాదయాత్రకి సంఘీభావం తెలియజేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై హో తెలుగుదేశం.